స్తోత్రం శ్రీరామ. స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపమైన మీ పరిశుద్ధమైన, మీ ఉన్నతమైన, మీ శ్రేష్టమైన నామానికి మహిమ కలుగును గాక నా తండ్రి.
అవును ప్రభు, అవును యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. రాజా, ఆరాధనకు యోగ్యుడవు, స్తుతిపాత్రుడవు, స్తోత్రార్హుడవు నా తండ్రి.
అవును ప్రభు యేసయ్య, నీకే మా స్తుతి ప్రభువా.
నాయనా, పదివేలలో అతి సుందరుడు నా తండ్రి.
అవును ప్రభు యేసయ్య, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు నేనే దేవుడు, నేను తప్ప వేరే దేవుడు లేడని వాగ్దానం చేస్తున్న ప్రియ ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
నాయనా, భూమిని ఆకాశాన్ని సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
అవును, హల్లెలూయా, హల్లెలూయా.
నా తండ్రి నాయనా, అపరాధులము, దోషులము, ఎన్నికలేనటువంటి వాళ్ళం నా తండ్రి.
స్తోత్రం,
నాయన, మీ రక్షణ మార్గాన్ని మీరు మాకు దయచేసిన ప్రభువా, మీ సన్నిధిలో నా ప్రభువా మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా, స్తోత్రం. అవును ప్రభు, అవును ప్రభు యేసు, హల్లెలూయా, హల్లెలూయా.
నాయనా, లోకంలో ఎందరికో లేని భాగ్యాన్ని నాకును మాకును మా కుటుంబాలకు మీరు దయచేసిన విధానం కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
అవును ప్రభు యేసు, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
రాజా నా తండ్రి నాయన, మీతో పాటు మమ్మల్ని నా ప్రభు మీ నిత్య రాజ్యంలో చేర్చుకునేంత వరకు నా తండ్రి మీ సన్నిధిలో మిమ్మల్ని కాపాడుతూ బలపరుస్తూ నడిపిస్తున్న దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా. అవును, అవును ప్రభు, అవును ప్రభు యేసు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మా సంఘాన్ని దీవించండి, నా నాటికి అభివృద్ధి పరచండి ప్రభువా.
అవును ప్రభు యేసు, హల్లెలూయా.
నాయనా, పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాను ప్రభువా.
అవును ప్రభు యేసు, హల్లెలూయా.
నాయనా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరిగిన, జరుగుతున్న, జరగబోతున్న సకల కోటి పరిశుద్ధారాధనలు మీ నామ ఘనత కొరకు జరిగినవని మేము నమ్ముచున్నాం తండ్రి, జరగబోతున్నవని మేము నమ్ముచున్నాం ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, మేమున్నాయంటే మేము కేవలం మీ కృప నా తండ్రి, నా తండ్రి.
అవును ప్రభు, అవును ప్రభు.
రాజా, రాజా, మమ్మల్ని కాపాడుతూ పోషించు రక్షిస్తున్నది గొప్ప దేవుడవు నా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం,
మీ కృపలు లేకపోతే మేము ఏమైపోయే వారము మాకు తెలియదు నా ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ భయంకరమైన రోజుల్లో నా తండ్రి నాయన మమ్మల్ని కాపాడుతున్నది గొప్ప దేవుడు నా తండ్రి.
అవును ప్రభు యేసు, అవును యేసు, హల్లెలూయా, హల్లెలూయా.
నాయన, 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 మీకు పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం,
యేసయ్యా, మీ యందు భయం కలిగి, భక్తి కలిగి, యథార్థత కలిగి, నీతి కలిగి జీవించే భాగ్యాన్ని మాకు అందరికీ మీరు దయచేయండి తండ్రి.
స్తోత్రం. అవును ప్రభు,
నాయనా, మీ రాకడ అతి సమీపంగా ఉందన్న నా ప్రభా మీకు సూచనలు చెబుతున్నాయి నా తండ్రి. మీకు ఇష్టంగా మేము జీవించడానికి మమ్మల్ని అందరినీ మీరు మలచి నా తండ్రి మీ నామ ఘనత కొరకు మమ్మల్ని అందరినీ ఉద్రేకపరచమని కోరుచున్నాను ప్రభా.
అవును, అవును ప్రభు యేసు, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆనాడు నా తండ్రి మేడగదిలో నూట ఇరవై మంది నా ప్రభు ఏ విధంగా అయితే కూడుకుని నన్ను మొట్టమొదటిగా నా ప్రభా మీ ఆత్మని నా ప్రభా మీ పిల్ల మీ పిల్లలమైన మీ శిష్యుల మీద కుమ్మరించారు. అటు మాదిరిగా మా మీద మీద కురు కుమ్మరించి నా ప్రభు మీరు నడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
అవును ప్రభు, అవును ప్రభు యేసు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా నాయన, ఎవరైతే నా ప్రభు అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే ఇరుకుల్లో ఇబ్బందుల్లో, ఎవరైతే జాబ్స్ లేక నాయన ఉన్నారో ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
స్తోత్రం, అవును ప్రభు, మాట్లాడండి బిడ్డలతో మాట్లాడండి ప్రభు.
మీ యొక్క నాయన దయను మీ కనికరాన్ని బిడ్డల మీద చూపించమని కోరుచున్నాను రాజా.
అవును ప్రభు, స్తోత్రం, స్తోత్రం.
మీకు వందనాలు, స్తోత్రాలు.
స్తోత్రం.
నిమిత్తం మాత్రం నా తండ్రి, మాలో ఏమి లేదు నా ప్రభా, మీ మాట చొప్పున మాత్రమే మేము జీవిస్తున్నాం తండ్రి.
అవును ప్రభు.
మీ కృపలో నడిపించండి ప్రభు. ఇప్పటి వరకు నైనా పాటల ద్వారా, ఆరాధన ద్వారా, సాక్ష్యాల ద్వారా, సమస్తం ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నారయ్యా.
అవును
మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇప్పుడు మీ దాసులు నా ప్రభా నాయన మీ పక్షమై నిలబడుచుండగా నా ప్రభా, మీ దాసుని నా ప్రభా మీ ఏడంతల అభిషేకంతో నింపిన ప్రభా, నాతో మాతో మీరు మీరు సూటిగా మాట్లాడిన ప్రభా నా తండ్రి, అవి మా యొక్క నాయన హృదయాన్ని గుచ్చుకుని నా ప్రభా నాయన విధంగా మేము జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని కోరుచున్నాను తండ్రి.
అవును ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. అవును ప్రభు యేసయ్య. హల్లెలూయా.
మీరు సహాయం చేసి నడిపించండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో వర్ధిల్ల చేసి నడిపించమని, మా హేవేరు సంఘాన్ని దీవించి నానాటికి అభివృద్ధి పరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి సరిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
హల్లెలూయా. అవును.